నీ భర్త నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను తక్కువ చేసి చేతగానోడు అనొచ్చు, నిన్ను ఎవరైనా ఏదనొచ్చు, నీ ఇల్లే నీకు పెద్ద తలపోటు అయిపోవచ్చు, నీ వాకిలే నీకు పెద్ద విఖండంగా తయారవ్వచ్చు, నీ ఒళ్ళు నీకు సహకరించకపోవచ్చు, నీ సమస్యలు చూడకుండా ఏంట్రా ఈ లైఫ్ అని మూసుకుపోయినట్టు అనిపించదు. నీకు ఏమైపోయినా don't worry, నీ మొర వినేవాడు ఉన్నాడు, ఆయన దగ్గరికి రా. ఏడు. మీ నాన్నగారు మంచోళ్ళు కాకపోవచ్చు, మీ అమ్మ మంచిది కాకపోవచ్చు, నీ బంధువులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నిన్నెవ్వరూ దగ్గర రానికపోవచ్చు. Don't worry. బైబిల్లో మనలాంటి బాధను అనుభవించిన వారు ఉన్నారు. వాళ్ళందరికీ మనకు నేర్పుతున్న పాఠం, ఆ ఏడ్చేది దేవుని దగ్గరికి పోయాడు. 25వ అధ్యాయం మొదటి వచనం రండి. ఇప్పుడు ఇమేజెస్ చూపిస్తాం. సైన్యాధిపతులను మరియు దావీదు సైన్యాధిపతులను ఆసాపు హేమాను కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యక్షపరిచి సితారలను, స్వరమండలాన్ని, తాళములను వాయించుచు ప్రకటించినట్లుగా నియమించిరి. వీరు ఏం చేయడానికట? ప్రకటించినట్టు తాళాలు స్వరమండలాలు వాయించడానికి, ప్రకటించడానికి. ఇంకా అంటే వీళ్ళెవరు? ఆసాపు అంటే మామూలు అండి. దావీదు తర్వాత మళ్ళీ జాతీయ కీర్తనలు రాసింది ఎవరో తెలుసా? ఆసాపు. ఆసాపు తర్వాత మళ్ళీ జాతీయ గీతం ఎవరిదో తెలుసా? హేమాను. ఆసాపు అంటే బాగుండే, ఆసాపుకి హేమానికి ముందు జాతీయ కీర్తన ఇదే. ఈ కీర్తనలే పాడాలని జాతీయ కీర్తనలుగా ప్రకటించిన కీర్తనలు ఎవరియో తెలుసా? దావీదు. అంటే దావీదు తర్వాత ఆసాపు, ఆసాపు తర్వాత హేమాను. ఎంత దేవుడు ఎంత ఎంత గొప్ప ఇచ్చేసాడో చూడండి, ఎంతగా హెచ్చించేశాడు. ఇదిగో వర్షిప్ చేస్తే మీరే చేయాలి. అద్దరు కొట్టేశారట ఆ పాటలన్నీ. చూడండి, ఆ సంగీతంలో వందల మధ్య మధ్య ఆ వందల మంది ఎంతమంది ఉంటారు ఇక్కడ వచ్చిన మంది మీరు చూడండి. 6వ వచనంలో వీరందరూ ఆసాపునకును యోదేతునకును హేమానునకును రాజు చేయున్న కట్టడ ప్రకారము యెహోవా ఇంటిలో, యెహోవా ఇల్లు అంటే సొలొమోను మందిరములో తాళములు స్వరమండలాలు సితార్లు వాయించుచు గానము చేయుచు తన తండ్రి చేతి కింద దేవుని మందిరములో సేవ చేచుండ్రి. యెహోవాకు గానము చేట్లో నేర్పు పొందిన తన సహోదరులందరితో కూడా ప్రావీణులైన పాఠకులు లెక్క 280 మంది. అందులో ఎక్కువ ఫిగర్స్ ఎవరు ఉంటారు చెప్పండి?
మన ఫ్యామిలీ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఆ రోజుల్లో గొప్ప ఉద్యోగం ఉండదు. మూలకు పోయి ఏడుస్తున్నాడు, చీకటే నాకు బంధువు అన్నాడు, నాతో ఎవ్వరూ స్నేహం చేయడు అన్నారు, నాతో ఎవ్వరు ఉండరు ప్రభువా, నాకు బంధువులు ఉండలేదు, ఎవరు ఉంటారు, చివరికి రోగాలు వచ్చి నేను నశించిపోయేలా ఉన్నాను, ఎంత బాధ అయిపోయింది, నా పుట్టుకే నాకు నచ్చనంత బాధ అయిపోయింది, మా నాన్నగారు చెడ్డ పేరు తెచ్చారు, మా తాతయ్య గారు పేరు నిలబెట్టాలని నాకు ఆశ ఉందంటే రా అని దావీదు ద్వారా దేవుడు పిలిచాడు. రా, నా మందిరంలో గొప్ప పాటగాడిగా, గొప్ప సంగీతకారుడిగా, నా మందిరంలో గొప్ప ఆరాధన గాయకుడిగా నిలబడు, ఆరాధించు, నేను వింటాను, తరిస్తాను, నీ బిడ్డల బిడ్డల్ని దీవిస్తాను. ఎంత బాగా ఎదిగిపోయాడు. చిన్న పిల్లగాడప్పుడు ఏడుస్తున్నాడు, 25 ఏళ్ల వయసులో నలిగిపోయాడు. నాన్నగారు గూర్చి సరిగ్గా చెప్పుకోలేకపోయాడు. కానీ ఈరోజు 17 మంది పిల్లలు, సంఘానికి వచ్చిన వాళ్ళందరూ అందరూ ఈ పిల్లల్ని అందరిని చూసి మీ నాన్నగారు ఎవరు అని అడిగితే, మీ పేరెంట్స్ ఎవరు అని అడిగితే, అడుగో ఆ మెయిన్ సింగర్ ఎవరైతే ఉన్నారో లీడ్ చేస్తున్నా ఆయన ఇలాగ అంటున్నాడే, ఆయనే మా నాన్నగారు, ఆయనే మా నాన్నగారు. ఎవరు మీ నాన్నగారు అంటే సమూయేలు గారు, మా తాతయ్య గారు, మా తాతయ్య గారు ముత్తాత గారు, మా తాతయ్య గారు మా నాన్నగారు ఉన్నారు. ఏ వేలు ఆయన అంటే అదే లంచాలు తీసుకున్నారు ఆయనే. తర్వాత మా నాన్నగారు అంటే మీ తాతయ్య లక్షణాలు మీకు ఏం రాలేదు? రాలేదు సార్. మా నాన్న దేవుని పట్టుకుని ఏడ్చాడు, ఆ దేవుని పట్టుకుని మా నాన్న రోజు ఏడ్చాడు మా లైఫ్ను మార్చమని. ఈరోజు మా లైఫ్ని దేవుడు మార్చేశాడు. ఈ సొలొమోను మందిరంలో మేమే వర్షిప్ టీం అయిపోయాం. బ్లెస్డ్ ఫ్యామిలీ మీద ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు, గొప్పగా చెప్పుకుంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను ముగించే ముందు, మీ నాన్నగారు మంచోళ్ళు కాకపోవచ్చు, మీ అమ్మ మంచిది కాకపోవచ్చు, నీ బంధువులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నిన్నెవ్వరూ దగ్గర రానికపోవచ్చు. Don't worry. బైబిల్లో మనలాంటి బాధను అనుభవించిన వారు ఉన్నారు. వాళ్ళందరికీ మనకు నేర్పుతున్న పాఠం, ఆ ఏడ్చేది దేవుని దగ్గరికి పోయాడు. నీ భర్తే నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను తక్కువ చేసి చేతగానోడు అనొచ్చు, నిన్ను ఎవరైనా ఏదనొచ్చు, నీ ఇల్లే నీకు పెద్ద తలపోటు అయిపోవచ్చు, నీ వాకిలే నీకు పెద్ద విఖండంగా తయారవ్వచ్చు, నీ ఒళ్ళు నీకు సహకరించకపోవచ్చు, నీ సమస్యలు చూడకుండా ఏంట్రా ఈ లైఫ్ అని మూసుకుపోయినట్టు అనిపించదు. నీకు ఏమైపోయినా don't worry, నీ మొర వినేవాడు ఉన్నాడు. ఆయన దగ్గరికి రా, ఏడు, ఆయన దగ్గర నిలబడు. నీ బిడ్డలే నీకు సోలలై నేను పొడిచేయవచ్చు, నీ భర్తే నేను అర్థం చేసుకోలేకపోవచ్చు, నీ భార్య నీకు సంకటంలా తయారై ఉండొచ్చు, నీ ఇల్లే నీకు పిశాసి మందిరంలా తయారై దేవాలయంగా ఉండాల్సిన నీ ఇల్లు పిశాసులకి నిలయంగా తయారైపోయి ఉండొచ్చు. కానీ don't worry, నీ ఇల్లు కోసం చెప్పుకోలేకపోతాను బాధపడకు. నీ నుంచి నీ ఇంటి పేరు మార్చేస్తాడు, నీ నుంచి నీ స్థితిగతులు మార్చేస్తాడు. హామాను నీకు నాకు నేర్పుతున్నాడు. దావీదు మందిరంలోకి వెళ్తాం, దావీదు మందస్థాన్ని తీసుకొస్తున్నప్పుడు ముగించేస్తాడు. మందస్థాన్ని తీసుకొస్తున్నప్పుడు, సార్ మందస్థం తీసుకెళ్తున్నాం, భుజాల మీద మందస్థం తీసుకెళ్తున్నప్పుడు టెంపుల్ లేదు కదండి, మందస్థాన్ని తీసుకెళ్తున్నారు. ఆ మందస్థాన్ని తీసుకుని వెళ్తున్నప్పుడు దావీదు గారు కోరుకున్న గాయకులట ఎవరిని కోరుకున్నారు? ఆసాఫుని, హేమానని. రండి వాళ్ళు వర్షిప్ చేయాలని బాగా చేస్తారు. ఒకప్పుడు ఎవ్వరూ ఆ అబ్బాయిని దగ్గర రానివ్వలేదు, కానీ ఇప్పుడు ఎవరు కోరుకుంటున్నారు చెప్పండి? రాజే మాకు హేమాన్ కావాలంటున్నారు. దేవుణ్ణి పట్టుకుంటే మనకు అలా ఉంటుంది చెప్పినా, తృణీకరింపబడిన మనమే చెప్పండి తలకి చెప్పండి మూలరాయి అవుతాం. ఒకప్పుడు ఎక్కిరింపబడిన మనమే అనేకులకు చెప్పండి ఎక్కిరించు వాళ్ళకి అన్నం పెట్టేంత స్థితికి మనం వచ్చేస్తాం. దేవుణ్ణి పట్టుకోండి. మీరు ఇంకా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఓపుకుంటే ఈ వేలో మీరు స్టడీ చేయండి. యోసేపు గారి ఫ్యామిలీ ఏమైనా గొప్ప ఫ్యామిలీయా? వాళ్ళ నాన్నగారి పేరు మోసగాడు, వాళ్ళ అమ్మగారు పెద్ద అమ్మగారు ఉన్నారు, చిన్న అమ్మగారు ఉన్నారు. వాళ్ళ నాన్నకి ఇద్దరు, ఆయనకి ఇద్దరు. వాళ్ళ కొడుకులు వాళ్ళ అన్నయ్యలు ఒకడు మాట వింటాడు, ఒకడు మాట వినడు. వాళ్ళ చెల్లి ఉంది దేనా, ఆ అమ్మాయి మీద రేప్ కేసు ఉంది. వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా బాగుందా? ఒక్కరు బాగున్నారని చెప్పండి వాళ్ళ ఫ్యామిలీలో. ఆ గాదు కూడా ఏమో కట్లపాములు అంటాడు, ఆ రూబేను కూడా ఏమో చిన్నమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. ఒక్కడు సరైనడు ఉన్నాడా? కానీ యోసేపు దేవుని పట్టుకున్నాడు. ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నీ పక్కకు తోశాడు. యోసేపుని దేవుడు హైలైట్ చేసి పడేస్తాడు. నేను అదే అంటున్నాను, నేను ఈ ఫ్యామిలీలో ఎందుకు పుట్టాను, నేను ఎక్కడ ఎందుకు పుట్టాను, నా లైఫ్ ఏంటి ఎలా అయిపోయిందని నిన్ను నువ్వు కించపరుచుకుని ఆత్మహత్యల మాటలు నువ్వు తెచ్చుకోకు, సూసైడ్ థాట్స్ తెచ్చుకోకు. నేను ఎక్కడ పుట్టినానని నిశ్చయించే దేవుడు నాకు ఉన్నాడు. నేను నమ్మిన దేవుడు నా చుట్టూ ఉన్న వారు ఎలాంటి వారైనా, నాకు పేరునికి కలిగిన వారు కాకపోయినా, నన్ను అనలేక నా వెనకానున్న వారిని చూపిస్తూ నన్ను గిచ్చే సమాజం రోజు రోజుకి ఎక్కువైపోయినా నేను బాధపడను. నన్ను బాధ పెట్టేవారే సిగ్గుపడేంతగా దేవుడు నన్ను హెచ్చిస్తాడు. దావీదు ఫ్యామిలీ మీరు చూడండి. దావీదు గారు అన్నయ్యలు తినవంగా అర్థం చేసుకున్న అన్నయ్యలండి. దావీదుని ఎవరైనా గౌరవించారా? దావీదు అన్నయ్యలందరూ మిలిటరీలో జాబ్ చేస్తున్నారు. ఆ చిన్న పిల్లగాడిని మాత్రం అడవులకు పంపించేశారు. అంటే పెద్ద ఇంట్లో లెక్కున్న మనిషి ఏం కాదు దావీదు గారు, గుర్తుపెట్టుకోండి. అయినా ఆ దావీదునే దేవుడు కోరుకున్నాడు. నేను మాట్లాడుతున్నాడు 88వ కీర్తన చదువుకుని ముగించేసుకుందాం. ఏమంటున్నాడో చూడండి. 88వ కీర్తన మొదటి వచనం నుండి. యెహోవా నా రక్షణకర్తయగు దేవా, రాత్రి వేళ నీ సన్నిధిని మొరపెడుచున్నాను. నాకు ఏడుపు వచ్చేస్తుంది, నీ సన్నిధిని మొరపెడుచున్నాను. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నా మొరకి చెవి యొగ్గు. దేనికోసం మొరపెడుతున్నావు? మా ఫ్యామిలీ మంచిది కాదు, దాన్ని బట్టి నాతో ఎవరు స్నేహం చేయట్లేదు. ఇదిగో నేను ఆపదల్లో పడి ఉన్నాను, నా ప్రాణం పాతాళానికి సమీపించున్నది. నీ సన్నిధిలో దిగువారిలో నేను ఒకనిగా ఎంచబడుతున్నా, నేను త్రానలేని వాని వలె అయిపోతున్నాయి. ఏమైపోతాను ప్రభా? నా కన్నులు ఎలా ఉన్నాయో చెబుతున్నాడు చూడండి 9వ వచనంలో, నా బాధ చేత నా కన్నులు క్షీణించున్నవి, యెహోవా ప్రతి దినము నీకు మొరపెడుచున్నాను. ప్రార్థన, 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 ప్రార్థన. ఆ ప్రార్థనకి జవాబు వచ్చింది. ఒక ఉన్నతమైన ఉద్యోగం ఇచ్చారు. ఇంకా విషయం ఏంటో తెలుసా? లెక్క పెట్టలేనంత 17 మంది బిడ్డలు ఇచ్చారు. పంతుల్లా తిరుగుతున్నారు. ఇటో డజన్ మంది, ఇటో డజన్ మంది, ఇటో డజన్ మందిలో తిరుగుతున్నారు వాళ్ళు. అలా ఫ్యామిలీ పిల్లలు కూడా తిరుగుతారు చూసారు, పిల్లలు కూడా ఇలా రెక్కలు ఇట్టుకుని తిరుగుతుంది పిల్లలు కూడా. అలా పిల్లల కోళ్ళలాగా అలా తిరుగుతా చర్చిలో వర్షం. ఇంకేం కావాలండి లైఫ్లో? మంచి లైఫ్ ఏంటి చెప్పినా? చక్కగా దేవుడికి పాటలు పాడుకుని, కలో మెతుకులో తిని, కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో గడపడం కన్నా గొప్ప జీవితం ఏముంది చెప్పండి. బ్లెస్డ్ లైఫ్ అంటే అదేనండి. నా భార్య, నా పిల్లలు, మేమంతా కలిసి మందిరంలో ఉండి దేవుణ్ణి ఆరాధించుకుని నాలుగు మాటలు విని ఆయన ఆజ్ఞలు పాటిస్తూ బతికించేంత దీవెన కన్నా ఇంకా దీవెన ఏముంది చెప్పండి. దరిద్రం ఏంటో చెప్పనా? భార్య ఉంటే భర్త ఉండదు, భర్త ఉంటే భార్య ఉండదు, వీళ్ళిద్దరు ఉంటే పిల్లలు ఉండరు. దరిద్రం అది, గుర్తుపెట్టుకో. దేవుడి దగ్గర దీవెనకరమైంది చెప్పిన ఆయన సన్నిధిలో నిలబడి పరిశుద్ధులందరూ పాటలు పాడుతుంటారు. ఆ పరిశుద్ధులందరూ పాటలు పాడుతుంటే వాళ్ళతో పాటు కలిసి నా భార్య గొంతు కలిపి, నా పిల్లల గొంతు కలిపి, నా పిల్లలు ఈ మందిరంలో ఆడుకుని, నా పిల్లలు ఇక్కడ చక్కగా నడుస్తూ ఇలా దేవునితో కలిసి పరిశుద్ధులతో కలిసి పాటలు పాడుకుంటే మన పిల్లలు గడిపేస్తే ఎంత మంచి జీవితం అండి. ఎంత మంచి జీవితం ఇచ్చాడు తెలుసా? ఒకప్పుడు నువ్వు సమాజానికి అక్కర్లేదన్నారు, ఇప్పుడు సంఘానికి నువ్వు లేకపోతే పని అవ్వదంటున్నారు. సంఘమే నీ మీద కీలకమైన పాత్ర పెట్టింది. రా బాబు, జాతీయ గీతాలు రెండు పాడు అనగానే పాడారు. ఎవరు? చిన్నోడేమో అది కొడుతున్నాడు. అవి ఉన్నాయి కదా సితార్లు, ఏవో ఉన్నాయి అక్కడ పేర్లు మనకు పాత నిబంధనలో, అవన్నీ వాయిస్తున్నారు. చిన్నోడు వాయిస్తాడు, పెద్దోడు వాయిస్తాడు, పిల్లలు పాడేస్తుంటారు, వీళ్ళందరూ పాడేస్తుంటారు. ఆసాపు గారి దగ్గర నుంచి ఒక టీం వస్తే వీళ్ళందరూ కలిసి పాడతారు. ఆ పాటల్లో దావీదు very good, best worship award మీకు ఇస్తున్నాను అన్నాడంట. నేను అడుగుతున్నాను, కుటుంబం అంతా కలిసి పాట పాడితే ఎంత బాగుంటుందండి. పాడమన్నాగానే అందరూ తయారైపోకండి, మామూలుగా చెప్తున్నాను. ఎంత బాగుంటుందండి ఆ పాడేది. మీ ఇంట్లో పాడుకుంటే ఎంత బాగుంటుందండి. సాయంకాలం కుటుంబ ఆరాధన జరుగుతాయిగా, మీరందరూ పాడితే భార్య పాట ఎత్తుకుని, నాన్న గొంతు కలిపి, పిల్లల పాటలు వెనకాల చిన్న స్వరాలు కలుపుతుంటే ఎంత బ్యూటిఫుల్ ఇమేజ్ చెప్పండి అది.
దేవుడు ఆ బ్యూటిఫుల్ ఇమేజ్ ఇచ్చాడు వాళ్ళ లైఫ్కి. Blessed family, don't worry, నేను హెచ్చిస్తున్నాను. ఈ రోజు నుంచి నీకు చీకటి బంధువు కాదు, వెలుగైన నేనే నీకు బంధువుని. నాకు నువ్వే పాట పాడాలి, నువ్వే నిలిచిపో. ఇదిగో ఆసాపు, దావీదు తర్వాత వరుసలో నువ్వే. 150 కీర్తనలో నువ్వు మూలుగుతూ రాసిన పాట ప్రపంచం ఎప్పటికీ చదువుకుండేలా చొప్పిస్తున్నాను, రాయిస్తున్నాను. ఆ పాట పేరు 88వ కీర్తన. చెప్పండి, వీళ్ళకన్నా బాధలు ఎక్కువ ఉన్నాయంటారు మనకి? చాలా తక్కువ. వాళ్ళు పడిన బాధల ముందు మన బాధలు చాలా చిన్నవి.